ముందుగా పరమాత్మ స్వరూపులు, దివ్యాత్మ స్వరూపులైనటువంటి, బ్రహ్మాత్మ స్వరూపులైనటువంటి, విశ్వాత్మ స్వరూపులైనటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇలాగా నేను ఇలా ఉన్నాను అంటే అది ఒక ధ్యానం యొక్క గొప్పతనమే అని చెప్పుకోవాలి. నాకు అంత అద్భుతమైనటువంటి ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి నా ధ్యాన గురువు పులమశెట్టి వెంకట్రావు గారికి, మరి వారి ద్వారా డాక్టర్ జీకే గారి దగ్గర శ్వాస మీద ధ్యాస అనే సాధన ప్రారంభం చేయటము, ఆ జీకే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ ప్రపంచానికి ధ్యానం అనే ఒక మహా అద్భుతమైనటువంటి మహాభాగ్యాన్ని అందించి మరి ఎందరికో ఈ యొక్క భూమండలం మీద ఆనందపు జీవితాన్ని ఈ భూమి మీద ఎలా జీవించాలో, ఎలా జీవిస్తే మనం ఆనందంగా ఉంటామో సుస్పష్టంగా, సరళంగా, ఏ రకమైనటువంటి అరమరికలు లేకుండా చక్కగా మన ఇంట్లో ఉంటూ, సంసారంలో ఉంటూ, సంఘములోనే ఉంటూ, కుటుంబంతోనే ఉంటూ మనం ఎంతగానో మరి ఉన్నతంగా ఎదగవచ్చు అని తెలియపరిచినటువంటి కారుణ్యమూర్తి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్యపాద పద్మాలకు శిరస్సు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు ఆత్మ జ్ఞానానికి ఆ మార్గంలో నన్ను నడిపిస్తున్నటువంటి సూక్ష్మ గురువులకు, మరి భౌతికమైనటువంటి గురువులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దివ్యాత్మ స్వరూపులారా, పరమాత్మ స్వరూపులారా, ఎందుకంటే మానవ జన్మ ఎంత గొప్పదో, ఆడవని మగవని, అవిటితనము, అంధ అంధకారము ఏదైనా అవని ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా జీవితం లేదు. కర్మానుసారే జన్మ ఉంటుంది, జన్మానుసారే కర్మ ఉంటుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో ఏనాడో చెప్పి ఉన్నారు. వారి యొక్క సూక్తులు కొన్నిటిని మనం విడమర్చుకుందాం. మనమంతా మానవులం. మానవత్వం అనే మతంలో మనం, మానవత్వమే మన మతం, వేరేదేం లేదు. మన ప్రాంతమే ఈ భూమి భూగోళం, ఈ భూమి మన ప్రాంతము. మనందరి భగవంతుడు ఒకటే. మానవ సేవే మాధవ సేవ, మానవ సేవే మాధవ సేవ. కృషి చేయడమే మన కర్తవ్యం. కృషి ఉండాలి. కృషితో నాస్తి దుర్భిక్ష. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఏదైనా సాధనతోనే సాధ్యము. సాధన లేకపోతే ఏమీ రాదు. ఎంత సాధన ఉంటే అంత అద్భుతం. మన తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవం. తల్లిదండ్రుల పైన దయలేని పుత్రుండు పుట్టనేమి గిట్టనేమి. ఎంత అద్భుతంగా తెలియపరిచారు యోగి వేమన వారు. అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కూడా తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. ఏ గురువు చెప్పినా, ఏ జగద్గురువు చెప్పినా, ఏ సద్గురువు చెప్పినా, ఏ భగవంతుడు చెప్పిన ఒక్కటే, మాతా పితృసేవయే మన ముక్తికి మార్గము. మరి మాతా పితృసేవ చేయాలంటే ధ్యానము లేకపోతే జ్ఞానము లేదు. ఎన్ని ఉన్నా ధ్యానం ఉండాలి. ధ్యానము ఉంటే మన జీవితం ఆనందమే అవుతుంది. ధ్యానం వల్లనే జ్ఞానం కలుగుతుంది. ధ్యానం ఉండటం వల్ల మన తల్లిదండ్రులు ఎవరు, మన తోబుట్టువులు ఎవరు, మన కన్న బిడ్డలు ఎవరు, మన ఇరుగు పొరుగు వారు ఎవరు, మన స్నేహితులు ఎవరు, అసలు ఈ భూమండలం మీద ఉన్నటువంటి సర్వ ప్రాణులు కూడా ఏమిటి, ఎవరు అన్నది మనకు అవగాహన అవుతుంది. ఆ అవగాహన ధ్యానం వల్ల మాత్రమే కలుగుతుంది. ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి, వేరే మార్గమే లేదు. భగవంతుడు ఎక్కడో లేడు, మన అందరిలో ఉన్నాడు. భగవంతుడు ఎక్కడో లేడు, మనందరిలోనే ఉన్నాడు. సర్వజీవో సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. చాలా మంది ఏమంటారంటే సర్వే జనా సుఖినో భవంతు అంటే జనమే బాగుండాలా, మా మోగ ప్రాణులు ఏమైపోవాలి బాబా? అందుకనే సర్వజీవో సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఎప్పుడైతే మనము మన చుట్టూ ఉన్నటువంటి మోగ ప్రాణుల యొక్క యోగాన్ని కోరి మనం ఆ భగవంతునికి మనం సమర్పించుకుంటామో అప్పుడు మనం బాగుంటాము. మరి మోగ జీవుల పట్ల కరుణ, ప్రేమ, దయ కలిగి జీవించిన నాడే మనం మానవులమని చెప్పగలుగుతాము. కేవలం నేను మనిషిని, నేను మానవుణ్ణి అంటే సరిపోదు, అంతే కదా. మనం మానవులు అంటే మానవత్వం మనలో ఉండాలి. మానవత్వం అంటే ఏమిటి? సర్వప్రాణుల పట్ల, సర్వజీవుల పట్ల ప్రేమ, కరుణ, దయ కలిగి ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే ధ్యానం తప్పనిసరి. మరి శ్వాస మీద ధ్యాస అన్నారు, వేరే మార్గమే లేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడమే ధ్యానం. అయితే ఇవన్నీ కూడా మనిషి ఆహార వ్యవహారాల వల్ల వస్తాయి. బాల్యం నుండి కూడా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆహారం, సరైనటువంటి ఆహారం ఉంటే మన ఆహారం ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి ఆలోచనలు, అలాంటి తత్వాలు, అలాంటి గుణాలే, అలాంటి ప్రవర్తనలే మనలో ఉంటాయి. ఆహారం బట్టే ఒక మూగ ప్రాణిని చంపినప్పుడు ఆ మూగ ప్రాణి ఎంతో విలువిలలాడిపోతుంది. ఆ మూగ ప్రాణి యొక్క ఆత్మఘోష మరి ఆ ఆహారం తీసుకున్న ఆ వ్యక్తి కణకణాల్లో కూడా ఆ జీర్ణమై ఉంటుంది. దాని ఆర చుట్టూ ఉంటుంది. దాని యొక్క ప్రతిమంతా మన లోపల కలిగి ఉంటాం. కాబట్టి ఆ తీసుకునే ఆహారాన్ని బట్టి వ్యవహారం ఉంటుంది, ఆహారం బట్టి వ్యవహారం ఉంటుంది. అందుకే వీర బ్రహ్మేంద్ర స్వామి అంటున్నారు, జిహ్వ రుచుల కొరకు జీవిత లక్ష్యమే విడుచువాడు తత్వవేత్తగాడు. జిహ్వ రుచుల కొరకు జీవిత లక్ష్యమే విడిచువాడు తత్వవేత్తగాడు. లక్ష్యము విడవాలి. ఏ లక్ష్యము? తత్వవేత్త కాడు అంటే నాలుక గట్టువాడే నారాయణడవును, నాలుక గట్టువాడే నారాయణడవు కాళికాంబ హంస కాళికాంబ. నాలుక కట్టుకోవాలి. ఆహారం బట్టి ఈ నాలుక కట్టవేయబడే రుచులు ఎక్కడైతే ఆగుతాయో సరైనటువంటి ఆహారం తీసుకున్నప్పుడు సరైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. సరైనటువంటి ఆహారం తీసుకుని సరైన వ్యవహారంలో ఉంటాము. సరైనటువంటి మాట, సరైనటువంటి ఆలోచన కూడా మన లోపల ఉంటుంది. అదే మరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంత అద్భుతంగా చెప్పారు. సకల జీవులందు ఆత్మశక్తివై శ్వాస రూపములో హంసగా సంచరిస్తున్నావో కాళీమాత అని వివరిస్తూ తెలియజేస్తారు. జిహ్వ రుచుల కొరకు జీవిత లక్ష్యమే విడుచువాడు, లక్ష్యమే విడుచువాడు, తత్వవేత్తగాడు, నాల్కగట్టువాడే నారాయణడౌ కాళికాంబ హంస కాళికాంబ. ఎంత అద్భుతంగా వివరించారు. మనము మనం తీసుకునే ఆహారము సరైనటువంటి ఆహారం అయితే మనం వ్యవహారం కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా శాకాహారులుగా మారి ధ్యానం చేసి ఈ భూమండలం మీద అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం అందరం జీవించున్నాడు. మన యొక్క భగవంతుని యొక్క ఆ ఆ ఏమంటారు, భగవంతుని దేని కొరకు ఉంటారు? ముక్తి మోక్షం అనేది. ఆ ముక్తి మోక్షం అనేది ఎక్కడా లేదు. ముక్తి నీలో ఉంది, మోక్షము నీవే ఉన్నావు. ఎవరో నీకు ముక్తిని ఇవ్వరు, ఎవరో నీకు మోక్షాన్ని సంప్రాప్తం చేయరు. కేవలము నీ యొక్క ఆహార వ్యవహారాలు, నువ్వు నీ నడవడిక, నీ యొక్క ప్రవర్తన, నువ్వు చేసే ఏదైతే ఉందో, నీ కర్మలో ఏదైతే చేస్తున్నావో ఆ కర్మానుసారమే అంతా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి పరమ గురువుల యొక్క, జగద్గురువుల యొక్క ఆ దివ్య సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా విని చక్కగా దాన్ని అవపోసన చేసుకొని, అవగాహన చేసుకొని మరి సాధనలో మనం ఇమిడీకృతం అయితే ఎంతో అద్భుతంగా జీవితాన్ని జీవించవచ్చు. మన జీవితం కూడా ఆ యొక్క భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి యొక్క దివ్య ధ్యానమే నన్ను ఇంతగా ఇంత అద్భుతంగా తీర్చిదిద్దింది. కాబట్టి మీరందరూ కూడా అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క సూక్తులు పద్యం గురించి విన్నాము. మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి INSPIRING SOUL channel ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you, thank you.